ఈరోజు భార్యలు చేయకూడని కొన్ని విషయాలు. అంటే భార్యలు చాలా చేస్తూ ఉంటారు, తెలుసో తెలియకో కొన్ని చేస్తూ ఉంటారు. అలాగా చేయవలసినవి ఏమిటో వాళ్ళకి తెలుసు కాబట్టి ఏం చేయకూడదో ఒక్కసారి, ఇవి కూడా తెలుసు, ఒక్కసారి మననం చేసుకుందాం. ఒకటి, భర్తను గురించి ఎప్పుడూ నలుగురిలో మాట్లాడకూడదు. మీ భర్తలో మీకే తెలిసిన బలహీనతలు ఉండొచ్చు. పొరపాటున వాటి గురించి మూడో వ్యక్తులకు చెప్పే ప్రయత్నం చేయకండి. కొంచెం ఎక్కువసేపు మాట్లాడితే మీరు ఆ పని కూడా చేస్తారు. మీరు మిమ్మల్ని అదుపులో పెట్టుకోలేరు. ఎందుకంటే అవతల వాళ్ళు ఏదో విషయం చెబుతారు, మీరు కూడా అదే చెబుతారు. చాలామంది స్త్రీలకు కుటుంబంలో చిన్న విషయం జరిగినా వెంటనే తల్లికో తోబుట్టుకో చెప్పుకుంటారు. ఓకే, అంతవరకు సమంజసం. అయితే అది అంతటితో ఆగితే సరి, కానీ వాళ్ళు సమయం చూసుకొని దాన్ని ఇతరుల దగ్గర మళ్ళీ అటు మొత్తం తిరిగి మళ్ళీ మీ భర్త దగ్గరే ప్రస్తావించే ప్రయత్నం కూడా చేస్తారు. అది ప్రైవేట్గా మాట్లాడితే పర్వాలేదు, కానీ కొద్దిమంది కావాలని నలుగురిలో ఉండగా అందరి ముందు మాట్లాడి రచ్చరచ్చ చేసి, ఏమోనమ్మా ఆవిడే చెప్పింది నాకు, నేనేమన్నా చూసానా ఏంటి అంటారు. ఒక్కోసారి మీ భర్తని గుంపులో హేళన చేయటం వల్ల ఆయన పరువు కూడా పోతుంది. మరి ఆయన పరువే కదా పోనీ అని మీరు ఊరుకుంటారా? మీకు బాధ కలుగుతుంది. మరి ఆయన పరువు పోతే ఆయనతో పాటు మీది కూడా పోతుందనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోరు, ఇది గుర్తుపెట్టుకోరు అని పదే పదే నిందించకండి మీ భర్తని. మీరన్నీ మర్చిపోతారు, మీరు గుర్తుపెట్టుకోరు అంటే చివరికి అతను అలాగే తయారవుతాడు. అలా కాకుండా మీరు ఈసారి చక్కగా ఇది గుర్తుపెట్టుకుని తీసుకురండి అని, అంతేగాని మీరు గుర్తుపెట్టుకోరని దెప్పకండి, నిందించకండి. తన పనులతో పాటు ఇంటి విషయాలు కూడా చూడాలంటే ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. గృహ సంబంధ బాధ్యతలలో పడి మర్చిపోవచ్చు అని అర్థం చేసుకోండి. ఇక చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మీ అవసరం కోసం మీ కోరికల చిట్టా తెరవడానికి భోజనం చేసేటప్పుడు అస్సలు తెరవకండి మీ చిట్టా. ఇంకా రెండవది, మీ అవసరం చిట్టా తెరవడానికి శృంగార సమయాన్ని వాడకండి.